Welcome to my channel. B R S versus Congress అంటే ఈ రెండు పార్టీలకు అంటూ kcr గారు అలాగా revanth reddy గారు అభిమానులు అయితే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారికి సంబంధించి ప్రతి అప్డేట్ను కూడా మేము ముందుకు తీసుకొస్తాం. అయితే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి కొంత ఇబ్బందులు ఎదురవుతున్నాయని చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులంతా కూడా కాంగ్రెస్ పార్టీలోకి చేరేదనుకున్న అంతా అంటే ఎంతమంది వెళ్తారు ఏమనేది పక్కన పెడితే ఇక్కడ పార్టీలు మారేటువంటి అవకాశం మనం చూసాం. ఇప్పటికే దగ్గర దగ్గర తొమ్మిది మంది దాకా చేరినట్టుగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక ఉన్నటువంటి వారి నేతల్లో కూడా చాలామంది పార్టీ మారేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఏంటి దాని వెనక ఉన్నటువంటి రహస్యం ఏంటి ఏమనేది కూడా అసలు మొత్తం పూర్తిగా ఈ సమాచారం అయితే పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక బీఆర్ఎస్ పార్టీకి చేరికలు అయితే ఏవైతే ఉన్నాయంటే బీఆర్ఎస్ పార్టీలోకి చేరడానికి కానీ బీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలోకి చేరికలు ఏవైతే ఉన్నాయో ఆ విషయం ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి చాలా కుదే అంటే ఒక రకంగా చెప్పాలంటే కుదేలైపోతుందని కూడా చెప్పుకో. ఎంతలా అంటే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి కూడా బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. తెలంగాణ సార్వత్రిక ఎన్నికలకు ముందు కాంగ్రెస్లోకి మొదలైనటువంటి ఏవైతే జంపింగ్లు ఉన్నాయో అంటే మార్పులు పార్టీలు ఎవరైతే మారేటువంటి వారు ఉన్నారో వాళ్ళందరూ కూడా కొంతమంది జంపింగ్లకు వెళ్ళారు, అదే పార్టీ మారారు. ఆ రకంగానే ఇప్పుడు కూడా ఆ కొనసాగింపు ఏదైతే ఉందో ఆ జంపింగ్లు ఏవైతే ఉన్నాయో పార్టీ మారడం అయితే ఏవైతే ఉందో ఆ రకంగా అయితే ముందుగా పార్టీను మారేటువంటి అవకాశం కనిపిస్తుంది. దీంతో ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి సిట్టింగ్లు కావచ్చు, కీలకమైనటువంటి నేతలు ఎవరైతే ఉంటారో రేపు ఆ పార్టీలో చేరుతారో తెలియని పరిస్థితి కూడా మన బీఆర్ఎస్ పార్టీ హైకమాండ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలి హైకమాండ్ అంటే kcr గారు అనమాట. అయితే ఒక్కొక్కరుగా పార్టీకి గుడ్ బై చెప్తుండడంతో కారు పూర్తిగా ఖాళీ అయిపోయేటువంటి అవకాశం ఇక్కడ ఎక్కువగానే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. దీంతో మనం అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఇటువంటి క్రమంలో ఆఖరిగా ఎవరైతే ఉంటారు అంటే బీఆర్ఎస్ పార్టీలో ఉండేది నలుగురే ఆ పార్టీలో మిగిలిపోతారనేసి కూడా చాలామంది రాజకీయ విశ్లేషకులు, చాలామంది నాయకులు అయితే ఇదే విషయాన్ని అటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కావచ్చు లేదా బీజేపీ పార్టీకి సంబంధించి చాలామంది నాయకులు అయితే ఈ విషయాన్ని అయితే చెప్పుకుంటున్నారు. ఆ విధంగా ఇక మిగిలి వాళ్ళు నలుగురు మాత్రమే మిగులుతారని చాలా గట్టిగా నమ్ముతున్నారు. ఆ విధంగానే ఉంది. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ పార్టీలోనే మనం చూసినట్లయితే జూలై నెలలోగో అంటే జూలై నెలలోగానే అంటే నెల ఆఖరిలో మనం చూసినట్లయితే కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో అది విలీనమే టార్గెట్గా revanth reddy కొంత అంటే ఆ పార్టీ మొత్తం కూడా ఉన్నటువంటి ఎవరైతే నేతలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలోకి చేర్చేసుకుంటే ఈ బీఆర్ఎస్ పార్టీ అనేది కూడా విలీనం అయిపోతుంది. ఆ రకంగా revanth reddy గారు టార్గెట్ పెట్టుకున్నారనే ఒక టాక్ అయితే రాష్ట్ర రాజకీయాల్లో అయితే చాలా గట్టిగానే వినిపిస్తుంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఒక కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపుతో ముప్పై ఎనిమిదికి బీఆర్ఎస్ బలం తగ్గిందని చెప్పుకోవచ్చు. ఇక ఇక్కడ ఇప్పటి వరకు కూడా తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, ఆరుగురు ఎమ్మెల్సీలు గులాబీ పార్టీ గుడ్ బై చెప్పారు. కాంగ్రెస్ తీర్థం కూడా తీసుకున్నారు, కాంగ్రెస్ పార్టీలోకి చేరిపోయారు. దీంతో కాంగ్రెస్ ఎమ్మెల్యేల బలం డెబ్బై మూడుకి చేరింది. అయితే మరో ఇరవై మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో అందులో పది మంది ఎమ్మెల్సీలు కూడా, ఈ ఇరవై మంది ఎమ్మెల్యేలు ఈ పది మంది ఎమ్మెల్సీలు కూడా క్యూలో ఉన్నట్టుగా కూడా తెలుస్తుందన్నమాట. అంటే కొన్ని ఊహాగానాలు అయితే సామాజిక మాధ్యమాల్లో కావచ్చు, కొంతమంది రాజకీయ విశ్లేషకులు సైతం ఇదే విషయాన్ని పార్టీకి సంబంధించి కూడా ఈ ఊహాగానాలు ఏవైతే ఉన్నాయో పార్టీలో మారిపోతున్నారు, మరో పది నుండి ఇరవై మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్లోకి వస్తున్నారని ఏవైతే చెప్తున్నారో అటువంటి ఊహాగానాలు అయితే ఇక్కడ కొనసాగుతూనే ఉన్నాయి. ఇక ముఖ్యంగా టార్గెట్ ఏంటంటే ముఖ్యంగా హైదరాబాద్ అంటే గ్రేటర్ను ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో వాళ్ళని టార్గెట్ చేశారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొత్తంలో ఇరవై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో కనుక చేరితే బీఆర్ఎస్ ఎల్పీ అంటే బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో అది విలీనం అవుతుంది. అంటే శుక్రవారం నాడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రకాష్ గౌడు, అలాగే అరికెపూడి గాంధీ కాంగ్రెస్ కండువా కప్పించుకున్నారు. ఇక మల్లారెడ్డి, రాజశేఖర రెడ్డి సహా పలువురు గ్రేటర్ హైదరాబాద్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నట్టు కూడా కొంత విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అయితే అందుతుంది. అయితే ఏది ఏమైనా బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేసే దిశగా అడుగులు కనుక వేసినట్లయితే, బీఆర్ఎస్ పార్టీ ఖాళీ కనుక అయితే పార్టీని బీజేపీలోనూ ఎక్కడో చోట విలీనం చేస్తారు. అంటే కాంగ్రెస్లో మాత్రం విలీనం చేయకపోవచ్చు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీని తీసి బీజేపీలో విలీనం చేసి మళ్ళీ టీఆర్ఎస్ పార్టీగా పార్టీని పెట్టుకొని మళ్ళీ తెలంగాణ రాష్ట్ర సమితి అంటూ కూడా మళ్ళీ టీఆర్ఎస్ పార్టీని పెట్టి మళ్ళీ ఆ పార్టీని కొనసాగించేటువంటి అవకాశం కూడా ఉంటుంది అనుకోవచ్చు. ఎందుకంటే kcr గారు పార్టీని విలీనం చేసేసి ఆ పార్టీ తరపున ఏదో ఉండరు. ఎందుకంటే ఆయన కెపాసిటీ అందరూ కూడా మనకు తెలుసు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం కోసం ఆయన ఏ విధంగా చేశారు, ఎంతమందికి కలుపుకొని రాష్ట్రం రావడానికి ఎంతమంది కలుపుకొని వెళ్ళారు అనేది కూడా తెలుసు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఆయన పట్టించుకున్నారా లేదని పక్కన పెడితే మళ్ళీ టీఆర్ఎస్ పార్టీని మళ్ళీ స్థాపించి మళ్ళీ ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉందని కూడా చెప్పుకోవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఇక బీఆర్ఎస్ పార్టీలో చివరిగా మిగిలే నలుగురు ఎవరు అనేది కూడా మనం చెప్పకనే చెప్పుకోవచ్చు. ఒకటేంటంటే kcr గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, ఇక కవిత గారు ఇప్పుడు ఆమె ప్రస్తుతం అయితే లేరు కాబట్టి ఆమె ఒకరు ఉంటారు. ఒకవేళ కవిత గారు బెయిల్ మీద రిలీజ్ అయ్యి వస్తే కూడా ఆమె కూడా పార్టీ పెట్టేటువంటి ఆలోచనలో కూడా ఉన్నారనేసి కూడా తెలుస్తుంది. అంటే ఇండివిజువల్గా ఆమె కూడా తెలంగాణలో ఒక పార్టీని పెట్టాలి, ఆమె అధ్యక్షురాలుగా ఉండాలి, ఆ పార్టీని ముందుండి నడిపించాలి అనే ఒక విధానంలో కూడా కవిత గారు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి ఏదేమైనా ఏం జరుగుతుంది రానున్న రోజుల్లోనే కూడా చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కనుక kcr గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, revanth reddy గారు, భట్టి విక్రమార్క ఇలా వీళ్ళ అభిమానులు అయితే వీరికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ని కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకుండా మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్.